హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా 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 బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందామా? నీ చూపులే నా ఊపిరి episode number ninety three. Sir, మీరు నెమ్మదిగా ఆలోచించుకోండి, కానీ ముందు ఈ కేసులో ముఖ్యమైన వ్యక్తి మీ నాన్నగారు, అతనిని వెంటనే అరెస్ట్ చేయాలి అన్నారు ఇన్స్పెక్టర్. సార్, నాన్నగారు హెల్త్ బాగాలేదు, ఈ మధ్యనే హార్ట్ ప్రాబ్లం వచ్చింది, సర్జరీ కూడా జరిగింది. సో ఇటువంటి విషయంలో అతనిని అరెస్ట్ చేయడం అంత కరెక్ట్ కాదు. తప్పు ఎక్కడ జరిగింది అనే విషయం నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఆ అమౌంట్ కూడా వన్ ఆర్ టూ డేస్లో నేను అడ్జస్ట్ చేస్తాను అన్నాడు వరుణ్. సారీ మిస్టర్ వరుణ్, ప్రస్తుతం ఈ సమస్యకు సలహా ఇచ్చే పరిస్థితిలో నేను లేను. ఆల్రెడీ మీ మీద కంప్లైంట్ ఫైల్ అయింది, సో రియాక్షన్ తీసుకోవాల్సిందే. మీకు కావాలంటే కేసు పెట్టిన వ్యక్తులతో మీరు మాట్లాడి ఒప్పందం కుదుర్చుకోవచ్చు అన్నారు ఇన్స్పెక్టర్. వెంటనే అక్కడే ఉన్న కేసు పెట్టిన క్లయింట్తో మాట్లాడాడు వరుణ్. మీరు ఇప్పటి వరకు వన్ ఇయర్గా మాతో కలిసి పనిచేస్తున్నారు కదా, ఏ రోజు లేనిది ఈ రోజు మాత్రమే, ఈ ఒక్కసారి మాత్రమే చెక్ బౌన్స్ అయిందంటే కారణం ఉండే ఉంటుంది అని ఆలోచించరా? ఖచ్చితంగా మీ అమౌంట్ మీకు రేపు లేదా ఎల్లుండిలోగా సెట్ చేసేస్తాను. దయచేసి కేసు వాపస్ తీసుకోండి అంటూ రిక్వెస్ట్ చేశాడు వరుణ్ చాలా పొలైట్గా. అవతలున్న క్లయింట్ కూడా కాస్త నెమ్మదిస్తుడే. దాంతో, సార్ యాక్చువల్గా అయితే మా పార్ట్నర్కి అమౌంట్ చాలా అవసరం, సో ఒకసారి నేను తనతో మాట్లాడి చూస్తాను, తను ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా కేసు వాపస్ తీసుకుంటాను అంటూ ఆ క్లయింట్ ఫోన్ తీసి ఒక నెంబర్ టైప్ చేసి కాస్త దూరంగా వెళ్ళాడు. అవతల పక్క ఫోన్ లిఫ్ట్ చేసిన వ్యక్తి, చెప్పు శ్రీను, ఏంటి ఎలా ఉంది అక్కడ వాతావరణం అంటూ చాలా ఆతృతగా అడిగాడు. సార్, ఒకటి లేదా రెండు రోజుల్లో ఎలా అయినా డబ్బులు సెట్ చేస్తాను, కేసు వాపస్ తీసుకోమని ఆ వరుణ్ రిక్వెస్ట్ చేస్తున్నాడు సార్, మరి ఇప్పుడు ఏం చేయమంటారు అంటూ అడిగాడు శ్రీను అవతల వ్యక్తిని. అందుకు గట్టిగా నవ్విన అవతల వ్యక్తి, ఏంటి రిక్వెస్ట్ చేస్తున్నాడా, చెయ్యని, తర్వాత ఏం చేస్తాడో చూద్దాం అన్నాడు. వన్ ఇయర్ నుండి కంపెనీతో రిలేషన్ కరెక్ట్గానే ఉంది, ఈరోజు ప్రాబ్లం వచ్చింది అంటే అర్థం చేసుకోమంటున్నాడు సార్ అన్న శ్రీను మాటలకు గట్టిగా పగలబడి నవ్వుతూ, సరే అయితే కేసు వాపస్ తీసుకుని అక్కడి నుండి వచ్చేయ్ అన్నాడు అవతలి వ్యక్తి. దాంతో సరే sir, thank you, thank you so much అంటూ ఫోన్ కట్ చేసేశాడు శ్రీను. ఫోన్ పెట్టేసి ఫోన్ ఒక చేత్తో గట్టిగా పట్టుకుని మరొక చేత్తో చుట్టూ రౌండ్ తిప్పుతూ ఆలోచిస్తున్న చక్రీ దగ్గరకు వచ్చింది చరణి. ఏంటి చక్రీ నువ్వు చేస్తున్నది? ప్లాన్ ప్రకారం కేసు పెట్టాం, ఇప్పుడు కేసు వాపస్ తీసుకోమంటున్నావేంటి? నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ కంగారుగా అడిగింది.
టెన్షన్ పడకు స్వీట్ హార్ట్, ఒక కేసు వాపస్ తీసుకుంటే ఏం, మరొక కేసు వస్తుంది, ఇంకొక కేసు వస్తుంది, కేసులు వరుసగా వస్తూనే ఉంటాయి. ఆ వరుణ్ సతమతమవుతూనే ఉంటాడు. కూల్ డార్లింగ్, ఇంతలోగా మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన పని మిగిలి ఉంది అంటూ నవ్వాడు చక్రి. ఇంకొక పనా? ఏంటి చక్రి అంటూ టెన్షన్గా అడిగింది చక్రి. ఇప్పుడు ఇంకా పెద్ద అమౌంట్ చెక్ బౌన్స్ కేసు వస్తుంది. ఇలా వచ్చే ఆ క్లయింట్ వరుణ్ బ్రతిమిలాడినా కూడా వినడు. ఎందుకు అంటే ఆ క్లయింట్ మన కంపెనీకి కొత్త, ఇప్పటి వరకు తను మనతో బిజినెస్ చేయనే లేదు. సో ఇదే మొదటిసారి కాబట్టి ఒక్క అడుగు కూడా వెనక్కు తగ్గడు. అటువంటి టైంలో పీకల మీదకు వస్తుంది. వాళ్లకు ఖచ్చితంగా డబ్బు రిటర్న్ ఇవ్వడానికి ఇల్లు, బంగారం, ఆస్తులు అన్నీ తాకట్టు పెట్టేందుకు ప్రయత్నిస్తారు. అందుకే ఈలోగా వాటన్నిటి మీద మీ అన్నయ్య సంతకం తీసుకుంటే ఇక వాళ్ళకి అమౌంట్ సెట్ చేసే అవకాశమే ఉండదు. సో పూర్తిగా రోడ్డు మీదకు వచ్చేసినట్లే అన్నాడు చక్రి. అంతేకాదు చరణి, రమ్య కేవలం ఒక కాంట్రాక్ట్ సీఈఓ ప్రెజెంట్. సో తన సంతకం చెల్లదు అనేవాళ్ళు అనే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఆ పేపర్ల మీద కూడా మీ అన్నయ్యతో సంతకం చేసుకోవాలి అన్నాడు చక్రి. సూపర్ సూపర్ చక్రి, అయితే ఆలస్యం ఎందుకు, త్వరగా పద అన్నయ్య దగ్గరికి అంది చరణి. కంగారు పడకు చరణి, మీ అన్నయ్య స్పృహలోకి వచ్చాడో లేదో చూడు, ఆ తర్వాత నెమ్మదిగా వెళ్ళి జరగాల్సిందంతా జరిపించుకుని వచ్చేద్దాం సరేనా అనడంతో సరే అని అక్కడి నుండి సంపత్ గదికి వెళ్ళింది చరణి. ఇదిలా ఉంటే అక్కడ క్లయింట్ శ్రీను ఫోన్ పెట్టేసి మళ్ళీ వరుణ్ దగ్గరికి వెళ్ళాడు. టెన్షన్గా ఉన్న వరుణ్, ఏమైంది సార్, మాట్లాడారా, కేసు వాపస్ తీసుకోవడానికి ఒప్పుకున్నారా అంటూ చాలా కంగారుగా అడిగాడు. ఆ సార్, చాలానే రిక్వెస్ట్ చేశాను, చివరకు ఒప్పుకున్నారు. కానీ ఒక్క మాట చెప్పాను కదా, అతనికి ప్రస్తుతం డబ్బు చాలా అవసరం కాబట్టి మీరు ఒకటి రెండు రోజుల్లో తప్పకుండా డబ్బు అరేంజ్ చేయాల్సిందే, అలా అయితేనే కేసు వాపస్ తీసుకుంటాను అన్నాడు శ్రీను. అసలు కేసు వాపస్ తీసుకోవడానికి ఒప్పుకున్నాను అన్న మాటే సంబరంగా అనిపించింది వరుణ్కి. అందుకే thank you sir, thank you so much అంటూ చాలా సంతోషంగా చెప్పాడు వరుణ్. సరే సార్, మీ ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది కాబట్టి ఇక నేను బయలుదేరుతాను అన్న ఇన్స్పెక్టర్ వెనక్కు తిరిగేలోగా వేరొక స్టేషన్ ఇన్స్పెక్టర్తో పాటు ఇంకొక క్లయింట్ కూడా ఆఫీసులోకి ఎంటర్ అయ్యాడు. అప్పుడే ప్రాబ్లం సాల్వ్ అయింది, ఇక టెన్షన్ లేదు అని రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్న వరుణ్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. అప్పుడే ఆఫీసులోకి వచ్చిన ఇన్స్పెక్టర్, ఇక్కడ సంపత్ అంటే ఎవరు అంటూ కాస్త గట్టిగానే అడిగాడు. అప్పటికే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ వచ్చి వివరాలు అడగ అడగడంతో తను కూడా చెక్ బౌన్స్ కేసు గురించే వచ్చినట్లు, పెద్ద మొత్తంలో చెక్ బౌన్స్ అయినట్లు చెప్పాడు. వాళ్ళ మాటలు విని అంతా అయోమయంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది వరుణ్కి. సారీ వరుణ్, నా కేసు అయితే మీరు సెటిల్ చేసుకున్నారు, కానీ ఇప్పుడు వచ్చిన కేసులో చెక్ అమౌంట్ కూడా చాలా ఎక్కువ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, టేక్ కేర్ అని చెప్పి క్లయింట్ శ్రీనుతో పాటు వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. కొత్త కేసు గురించి వచ్చిన ఇన్స్పెక్టర్ వరుణ్ దగ్గరకు వచ్చి, మిస్టర్ సంపత్ అంటే మీరేనా?
అంటూ అడిగాడు కాస్త కళ్ళు పెద్దవి చేసుకుని. నో సార్, నా పేరు వరుణ్, నేను సంపత్ గారి అబ్బాయిని అన్న వరుణ్ వైపు చూసి, మీ నాన్నగారిని వెంటనే అరెస్ట్ చేయాలి, ఎక్కడున్నారు అంటూ చాలా సీరియస్గా అడిగాడు ఇన్స్పెక్టర్. సార్, అసలేం జరిగింది? మాకు ఇప్పుడే విషయం తెలిసింది. అమౌంట్ మొత్తం నేను ఒకటి లేదా రెండు రోజుల్లో ఖచ్చితంగా సెట్ చేస్తాను. అంతవరకు దయచేసి ఎటువంటి గొడవ చేయొద్దు అంటూ రిక్వెస్ట్ చేశాడు వరుణ్. కానీ అటువైపు వచ్చిన కొత్త క్లయింట్ చాలా తేడా క్యాండిడేట్. పేరు పశుపతి. పేరులాగే క్యారెక్టర్ కూడా చాలా వైలెంట్. అందుకే ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయకుండా, ఏంటి అమౌంట్ మొత్తం ఒకటి రెండు రోజుల్లో సెట్ చేస్తారా అంటే మీకు తెలిసే చెక్కు రాశారన్నమాట. అయినా ముందు నుండి మీ కంపెనీతో కలవటం నాకు ఇష్టం లేదు. కానీ అందరూ పెద్ద కంపెనీ గొప్ప కంపెనీ అంటే నిజం అనుకుని మీతో చేతులు కలిపాను. తీరా మొదటి అవకాశంలోనే మీ బుద్ధి నిరూపించుకున్నారు. ఒకటి రెండు రోజుల్లో ఇచ్చేస్తారా? ఇదేమైనా రూపాయి పది రూపాయలు అనుకున్నారా? ఐదు కోట్లు. నాకు మీ మీద కొంచెం కూడా నమ్మకం లేదు. కాబట్టి నేను వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అంటూ నిర్మోహమాటంగా చెప్పేశాడు కొత్త క్లయింట్ పశుపతి. సార్ ప్లీజ్, మీరు కొత్తగా మాతో బిజినెస్ మొదలుపెట్టారు కాబట్టి మా గురించి మీకు పూర్తిగా తెలియకపోవచ్చు. కానీ మీకు టెన్షన్ ఉండటం కూడా సహజమే. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా మన కంపెనీ నుండి చెక్ బౌన్స్ అవ్వడం అనే మాటే లేదు. కానీ ఈరోజు జరిగింది. అందుకు కారణం ఏంటి అనేది కనిపెట్టి క్లియర్ చేసే పూచి నాది. ముందు కేసు వాపస్ తీసుకోండి అంటూ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాడు వరుణ్. నువ్వెంత చెప్పు అబ్బాయి, నేను కేసు వాపస్ తీసుకునే ప్రసక్తే లేదు. అయినా నాతో డీల్ కుదుర్చుకున్నది మీ నాన్నగారు. తీరా చెక్ బౌన్స్ అయ్యాక అతని ముఖం చాటేసి నిన్ను పంపిస్తే ఏమనుకోవాలి? అయినా నీతో నాకు మాటలు అనవసరం. ఏం చేయాలన్నా ఏం మాట్లాడాలన్నా మీ నాన్నగారితో మాత్రమే అని తేల్చి చెప్పేశాడు పశుపతి ఖరాఖండిగా. దాంతో ఇంకాస్త టెన్షన్ పెరిగిన వరుణ్, అది కాదు సార్ అంటూ ఇంకొంచెం రిక్వెస్ట్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ తన మాటను వినేందుకు కూడా సిద్ధంగా లేడు అతను. ఇంతలో రమ్య కల్పించుకుని, ఇన్స్పెక్టర్ సార్, ఈరోజు జరిగిన ప్రాబ్లంలో మా మామయ్య ఇన్వాల్వ్మెంట్ అస్సలు లేదు. అతనికి హెల్త్ బాగాలేక చాలా రోజుల నుండి ఆఫీస్కి రావటం లేదు. ఈ మొత్తం బిజినెస్కి ఇన్ఛార్జ్గా నేనే ఉన్నాను. నేనే సంతకాలు పెట్టాను చెక్స్ పైన. సో తప్పు అనేది ఏదైనా జరిగి ఉంటే అది పూర్తిగా నాదే. మీరు అరెస్ట్ చేయాలి అనుకుంటే నన్ను అరెస్ట్ చేయండి, అంతేకాని మామయ్యని ఇబ్బంది పెట్టకండి అంది రమ్య. రమ్య తొందరపడకు, నేను మాట్లాడుతున్నాను కదా అన్న వరుణ్ వైపు తిరిగి, లేదు బావా, ఇది ఒక్కటే కాదు, అమౌంట్ మొత్తం డ్రా అయిపోయింది అంటున్నారు. నిన్న మ్యాక్సిమం చెక్స్ వెళ్ళాయి, ఇంకా చాలామంది వచ్చే అవకాశం ఉంది. అయినా ఇందులో తప్పు పూర్తిగా నాది. నేనే ఏదో ఆలోచించుకుంటూ ముందు వెనక చూడకుండా సంతకాలు పెట్టాను. కాబట్టి పనిష్మెంట్ ఏదైనా వస్తే అది కూడా నేనే అనుభవించాలి అంది రమ్య కాస్త బాధపడుతూ.
లేదు రమ్య, మాటలతో ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకున్నాను, కానీ ప్రాబ్లం సాల్వ్ కావటం లేదు. సో ఫర్దర్గా ఏం చెయ్యాలో ఆలోచిద్దాం, టెన్షన్ పడకు అన్నాడు వరుణ్ కాస్త రమ్యను కూల్ చేయటానికి. ఇంతలో అక్కడికి వచ్చారు హర్నాథ్ లాయర్ని తీసుకుని. అలాగే వెంట వర్షిణి కూడా వచ్చింది. హర్నాథ్ని చూస్తూనే ఏం చేయాలో తోచగా టెన్షన్గా ఉండిపోయాడు. కానీ అతని వెనుక వర్షిణితో పాటు లాయర్ కూడా ఉండడం చూసి కాస్త రిలీఫ్గా అనిపించింది వరుణ్కి. అందుకే వెంటనే కాస్త ముందుకు వెళ్ళి, తాతయ్య మీరు ఇక్కడ అంటూ సంశయంగా అన్న వరుణ్తో, సమస్య రాగానే టెన్షన్ పడ పడటం కాదు వరుణ్, కాస్త ఆలోచించి అడుగు వేయాలి. అయినా నేనుంటుండగా నువ్వెందుకు కంగారు పడతావు చెప్పు అంటూ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, లాయర్ గారు ఇప్పుడు మీరు మాట్లాడండి అంటూ చెప్పారు హర్నాథ్. ఆ మాటలు విన్న పశుపతి ఇంకాస్త రెచ్చిపోతూ, వేలు లక్షలు కాదండి, కోట్లలో మాటలు. ఇలా లాయర్లు పట్టుకుని వస్తే నోరు మూసుకుని వెళ్ళిపోతామనుకుంటున్నారా? నేను పెట్టిన కేసుతో కోర్టుకు వెళ్తాను, నా డబ్బు నాకెందుకు ఇవ్వరో తేల్చుకుంటాను అంటూ పశుపతి చాలా గొడవ చేయటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే అక్కడ సంపత్ స్పృహలోకి వచ్చిన విషయం వెంటనే చక్రికి చెప్పడానికని వెళ్ళింది చరణి. విషయం తెలుసుకున్న చక్రి, గుడ్ చరణి, అక్కడ కూడా కథ చాలా రసవత్తరంగా సాగుతోంది. మీ నాన్న ఫేమస్ లాయర్ని పట్టుకుని వెళ్ళాడంట. అతనికేం తెలుసు, ఒక్కడు కాదు వంద మంది లాయర్లు వచ్చిన ఈ కేసు నుండి వాళ్ళు బయటపడలేరని. పద ముందు సంతకాలు పూర్తి చేద్దాం అని ఇద్దరూ కలిసి సంపత్ గదికి వెళ్ళారు. అన్నయ్య ఇప్పుడు ఎలా ఉంది అంటూ ప్రేమగా అడిగిన చరణి మాటలకు, బాగానే ఉన్నాను చరణి, ఏదో కేసు అయింది అని మూర్తిగారు ఫోన్ చేశారు, ఏం జరిగింది, అంతా సెటిల్ అయిపోయినట్టేనా అన్నాడు సంపత్ కాస్త నీరసంగా. అయ్యో అన్నయ్య, టెన్షన్ ఎందుకు, అవన్నీ చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా. ఇన్స్పెక్టర్తో మాట్లాడడం పూర్తయింది, కేసు వాపస్ తీసుకుంటున్నారు. కాకపోతే ఒకటి రెండు రోజుల్లో డబ్బులు రిటర్న్ ఇస్తాము అన్నట్లు, ఈ కేసులో వాళ్ళకు క్షమాపణలు చెప్పినట్లు ఒక రెండు సంతకాలు అవసరం అన్నారు. అవి కానీ నువ్వు పెట్టినట్లయితే ఇక ఈ కేసు గురించి అనవసరంగా టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు, కాబట్టి మనం హ్యాపీగా ఉండొచ్చు అంది చరణి. నాకు తెలుసు చరణి, అయినా మన కంపెనీ నుండి తప్పు జరగడం ఏంటి, ఖచ్చితంగా ఏదో సమస్య జరిగి ఉంటుంది, పొరపాటే అయ్యుంటుంది అన్నాడు సంపత్. పొరపాటే అన్నయ్య, కానీ అది కంపెనీలో కాదు, నీ దగ్గర. ఆ విషయం నువ్వు తెలుసుకోవటానికి చాలా సమయమే పడుతుంది, ఈలోగా పుణ్యకాలం పూర్తయిపోతుంది అనుకుంది చరణి మనసులో. కానీ బయటకు మాత్రం బాధగా మొహం పెట్టి, అవునన్నయ్య పొరపాటే జరిగింది, అది ఎక్కడ జరిగిందో నెమ్మదిగా తెలుసుకుందాం, ముందు త్వరగా సంతకాలు చెయ్యి, అలా అయితే పోలీసులు ఆఫీస్ నుండి వెళ్ళిపోతారు, ఇక టెన్షన్ ఉండదు అంటూ ఆప్యాయంగా చెప్పింది చరణి.
లేచి కూర్చునేందుకు కూడా ఇబ్బంది పడుతున్న సంపత్తు, పర్వాలేదన్నయ్య, సంతకాలే కదా, అలానే పడుకుని చేసాయి అని అనడంతో చరణి చక్రీల మీద ఉన్న అతి నమ్మకంతో పేపర్స్ ఏంటి అన్నది కూడా చూడకుండా వాళ్ళు చెప్పిన చోటల్లా సంతకాలు పెట్టేశాడు సంపత్. సరే బావగారు, ఇంకేం ఆలోచించకుండా మీరు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి అన్నాడు చక్రి నవ్వుతూ. మిగిలిన పనులన్నీ మేం చూసుకుంటాం కదా అని ఆనందంగా పేపర్స్ చూసి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు చరణి చక్రీలు. కంగారు పడకండి, కాసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి, వాళ్ళంతా ఉన్నారు కదా, చూసుకుంటారు అంది శిశిర. మళ్ళీ కాస్త మగతగా అనిపించడంతో అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు సంపత్. పశుపతి అక్కడ వరుణ్ మాటలకు అలాగే హర్నాథ్ చెప్పిన లాయర్ మాటలకు ఒప్పుకోలేదు సరికదా, ఈలోగా వేరొక స్టేషన్ నుండి కేసు ఫైల్ అయిందంటూ మరొక కేసు రావడంతో పూర్తిగా ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఏంటి తాతయ్య ఇదంతా, నాకేం అర్థం కావటం లేదు, ఎవరో కావాలనే చేస్తున్నట్టున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ కంగారు పడ్డాడు వరుణ్. సార్, చూడబోతే ఎవరో పకడ్బందీగా ప్లాన్ చేసి ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తున్నట్టుగా ఉన్నారు. ఇటువంటి సమయంలో మనం లీగల్గా ప్రొసీడ్ అవ్వడం కూడా చాలా కష్టం. అయినా మీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి మనం రివర్స్ కేసు ఫైల్ చేద్దామా లేక పిటిషన్ వేద్దామా అంటూ అడిగాడు హర్నాథ్ తరపు లాయర్. మా మీద రివర్స్ కేసు వేస్తారా? వెయ్యండి. ఒకరా ఇద్దరా వందలాది మందిని మోసం చేసి రివర్స్ కేసు వేస్తారా? ఈ కోర్టు కాకపోతే పై కోర్టుకు వెళ్తాం, అంతకంటే మీదకు వెళ్తాం, మాకెందుకు న్యాయం జరగదో తేల్చుకుంటామంటూ రెచ్చిపోయాడు పశుపతి. తనకు తోడు మరొక వ్యక్తి చెక్ బౌన్స్ అయిందంటూ నేరుగా ఆఫీస్కి రావడంతో ఇంకాస్త బలం చేకూరింది పశుపతికి. అకౌంట్స్ మేనేజర్ వైపు తిరిగి, ఏంటిది, మొత్తం ఎంత అమౌంట్స్కి చెక్స్ వెళ్ళాయి, సరిచూసుకుని పర్సనల్ అకౌంట్లో నుండి తీసి సెట్ చేయండి అన్నాడు వరుణ్. సార్, మంత్ స్టార్టింగ్ కదా, సో శాలరీస్తో పాటు క్లయింట్స్కి, కస్టమర్స్కి, అలానే మెటీరియల్స్కి అన్నింటికీ చెక్స్ ఇచ్చేసాం, నియర్లీ హండ్రెడ్ క్రోర్స్ ఉండొచ్చు అన్నాడు కాస్త భయంగా అకౌంటెంట్. ఏంటి రమ్య ఇది, వంద కోట్లకి సరిపడా చెక్స్పై సంతకం పెడుతున్నప్పుడు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? అంత అమౌంట్ ఇప్పటికిప్పుడు సెట్ చేయడం అంటే మాటలు కాదు కదా అంటూ ఆవేశంగా అన్నాడు వరుణ్. లేదు బావా, నిజంగానే నేను అమౌంట్ మొత్తం ముందు రోజు బ్యాంక్లో అవైలబుల్గా ఉందో లేదో చెక్ చేయించిన తరువాతే చెక్స్ అన్నీ వెళ్ళేలా సెట్ చేశాను. కానీ ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు అంటూ బాధపడింది రమ్య. అసలు ఎవరి అకౌంట్లోకి అంత పెద్ద మొత్తం అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది అన్నాడు వరుణ్. సార్, ఇదేదో న్యూ అకౌంట్, నేను ఆల్రెడీ బ్యాంక్కి ఫోన్ చేసి కనుక్కున్నాను. అందులో కొందరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా తెలిసింది, కానీ ఇన్ఫర్మేషన్ ఏది సరిగ్గా తెలియటం లేదు. బ్యాంక్ క్లోజ్ అయిపోవడంతో డీటెయిల్స్ ఏవి మనకు దొరకటం లేదు సార్.
డ్యామ్ షీట్ అంటూ కోపంగా వరుణ్ చేతులు గాల్లోకి విసిరాడు. ఇంతలో పరిగెత్తుకుంటూ వచ్చాడు రాజీవ్. సార్, కొంప మునిగిపోయింది అంటూ కంగారుగా చెప్తున్న రాజీవ్ మాటలకు ఇంకాస్త టెన్షన్ పెరిగింది అందరిలో. ఏమైంది రాజీవ్, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది రమ్య. సార్, మన కంపెనీ వేరెవరికో హ్యాండ్ ఓవర్ చేసినట్లు, కంపెనీపై అన్ని హక్కులు వాళ్ళకే సొంతమైనట్లు, రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కంపెనీ టేక్ ఓవర్ జరుగుతున్నట్లు మీడియాకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట సార్. మీడియా మొత్తం గేట్ బయటే ఉన్నారు అంటూ కంగారుగా చెప్పాడు రాజీవ్. ఏం మాట్లాడుతున్నావు రాజీవ్? మనం కంపెనీని ఎవరికో ఇవ్వటం ఏంటి? టేక్ ఓవర్ జరగడం ఏంటి? అసలు ఇటువంటి పుకార్లు ఎలా బయటకు వస్తున్నాయో నాకు అర్థం కావటం లేదు అన్నాడు వరుణ్ ఆవేశంగా. కంగారు పడకు వరుణ్, ముందు విషయం పూర్తిగా తెలుసుకుందాం అన్న హర్నాథ్ రాజీవ్ వైపు తిరిగి, ఎవరు అటువంటి తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారో కనుక్కున్నావా అన్నారు. సార్, అది అది అని కాస్త చెప్పడానికి మొహమాట పడుతూ నాంచుతున్న రాజీవ్ వైపు చూసి కోపంగా కళ్ళెర్ర చేశాడు వరుణ్. దాంతో కంగారు పడ్డాడు రాజీవ్. అంటే సార్, చరణి మేడం చక్రీ సార్ కంపెనీని టేక్ ఓవర్ చేసుకుంటున్నట్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తున్నారు అంటూ కాస్త సంశయంగా చెప్పాడు రాజీవ్. తాతయ్య, ఖచ్చితంగా ఇదంతా వాళ్ళ పని అయి ఉంటుంది. చెక్ బౌన్స్ కేసులో కూడా వాళ్ళ హస్తమే ఉందేమోనని నాకు అనుమానంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో నాకంతా అయోమయంగా ఉంది. ఈ విషయాలన్నీ తెలిస్తే నాన్నగారు తట్టుకోగలరా అంటూ కంగారు పడ్డాడు వరుణ్. ఇదంతా నా నిర్లక్ష్యం వల్లనే జరిగింది, నన్ను క్షమించండి అంటూ బాధపడింది రమ్య. సరే, మనం అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వని అని హరినాథ్ కేసు పెట్టిన వాళ్ళ వైపు తిరిగి, నా మాటకు గౌరవం ఇచ్చి ఒక్కరోజు, కేవలం ఒక్కరోజు ఆగండి. రేపు సాయంత్రం ఈ సమయానికి అందరి అకౌంట్స్లో వాళ్ళకు చేరవలసిన అమౌంట్ ఖచ్చితంగా పడుతుంది. ఎవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఎంత చెక్ బౌన్స్ అయింది అనే విషయాలు మా అకౌంటెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. రేపటికి మీ అకౌంట్లో అమౌంట్ పడకపోయినా లేదా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోయినా ఆ తర్వాత మీరు ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు అంటూ చెప్పాడు. మొదట కొంచెం మొండిగా వ్యవహరించిన తరువాత సరే అని అందరూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళిపోయేందుకు సిద్ధపడ్డారు. ఇంతలో మీడియా వాళ్ళు వచ్చి అడిగిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియనంతలా తల పట్టుకున్నాడు వరుణ్. ఇంతలో హర్నాథ్ తనతో వచ్చిన లాయర్తో ఏదో చెవిలో గుసగుసగా చెప్పారు. మీడియా ముందుకు వచ్చిన లాయర్, మీ ప్రశ్నలన్నిటికీ రేపు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఖచ్చితమైన సమాధానం దొరుకుతుంది. ఇప్పటి వరకు లీగల్గా ఈ కంపెనీకి ఎటువంటి టేక్ ఓవర్స్ జరగలేదు. దయచేసి దీన్ని పెద్ద ఇష్యూ చేయొద్దు అని మాట్లాడి వాళ్ళని నెమ్మదిగా పంపించేశారు. తాతయ్య తొందరపడ్డారేమో, ఇంత త్వరగా అంత పెద్ద మొత్తం అంటే ఎలా సెట్ చేస్తాం? It's highly tough job అన్నాడు వరుణ్.
రేపు ఉదయం నిజంగానే కొత్త సీఈఓ రాబోతున్నారు వరుణ్. తన రాకతో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నువ్వు అనవసరంగా కంగారు పడకు. మిగిలిన విషయాలన్నీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. అమౌంట్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది, చూస్తూ ఉండు అన్న హరినాథ్ మాటలకు ఇంకేమీ సమాధానం చెప్పకుండా మరెవ్వరూ అడ్డుపడకుండా అలానే మౌనంగా ఉండిపోయారు. అదండి స్టోరీ. విన్నారు కదా. నిజంగానే హర్నాథ్ చెప్పినట్లు కొత్త సీఈఓ రాబోతున్నాడా? ఒకవేళ అలా వచ్చినట్లయితే ఆ కొత్త సీఈఓ ఎవరై ఉంటారు? స్టోరీ ఎటువంటి రసవత్తరమైన మలుపులు తిరగబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఎపిసోడ్స్ అన్నీ రెగ్యులర్గా వింటూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు bye bye, take care and keep smiling always. Me Nivedita Aditya.